Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ మనం ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి డైలీ ఇడ్లీ, దోశ, చపాతీ ఇలాంటివి కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా ఈజీగా ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేకుండా చాలా తొందరగా చాలా క్విక్గా చేసే ఈ రవ్వ వడ. ఈ రవ్వ వడ రెసిపీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా మనం ఈ రవ్వ వడలోనికి సింపుల్ హోటల్ స్టైల్ పల్లి చట్నీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోనికి ఒక కప్పు పల్లీలను తీసుకోండి. ఈ పల్లీలు అనేటివి మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఇలా మనం పల్లీలను వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నుండి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ ఈ పల్లీలకి పొట్టు అనేది తీయట్లేదండి. ఒకవేళ మీరు వీలైతే పొట్టును కూడా తీసుకొని పల్లీలని మిక్సీ చేసుకోవచ్చు. ఇలా దోరగా వేగిన తర్వాత ఈ పల్లీలని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండిలోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత 7 నుంచి 8 కారం గల మిర్చి వేసుకోండి. మీరు స్పైస్ తక్కువ తినే వాళ్ళైతే మిర్చి క్వాంటిటీ అనేది తగ్గించుకోండి. ఇలా వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా ఇలా వేగిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గ్రైండర్లోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలని, ఇక్కడ నేను పొట్టు తీయకుండా వేస్తున్నాను, డైరెక్ట్గా అలాగే వేస్తున్నాను. వీలైతే మీరు పొట్టును కూడా తీసేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులోకి వేసుకొని 7 నుంచి 8 పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చట్నీని పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక పోపు గిన్నె పెట్టుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, వీలైతే మీరు ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 2 రెబ్బల కరివేపాకు వేయించి కరివేపాకు ఇలా చిటపటమన్న తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మళ్ళీ కొద్దిగా ఒకసారి 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీలోనికి ఈ పోపును కూడా వేసేసుకోవాలి. సో మనకి ఈజీగా పల్లీ చట్నీ అనేది అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు మనం ఈ రవ్వ వడ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోనికి 1.5 కప్పుల సూజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ, మనం డైలీ ఉప్మా చేసుకుంటాం కదా అదే రవ్వ తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోనికి మనం ఏ కప్పుతోటైతే రవ్వనైతే కొలిచి తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ని తీసుకోవాలి. మనం రెగ్యులర్గా ఉప్మాకి 1 కప్పు రవ్వ అయితే రెండు కప్పుల వాటర్ వేస్తాం కదా, అలాగే ఇప్పుడు నేను 1.5 కప్పుల రవ్వకి 3 కప్పుల వాటర్ని తీసుకున్నాను. ఈ వాటర్ కూడా బాగా బాయిల్డ్ అవ్వాలి. ఇందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరిగిన తర్వాత ఇందులోనికి మనం ముందుగా కొలిచి పెట్టుకున్న రవ్వను కూడా ఇలా మనం ముందుగా కొలిచిపెట్టుకున్న రవ్వని ఇలా వేస్తూ ఉండలు లేకుండా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి ఒక 2 నుండి 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూడండి, 2 నుండి 3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత రవ్వ అనేది ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఎక్కడా కూడా ఉండలు లేకుండా చూసుకొని ఈ ఉప్మాని పూర్తిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉప్మా అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉప్మాని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని మనం చేతికి కొద్ది కొద్దిగా ఆయిల్ని కూడా అప్లై చేసుకొని ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న 4-5 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా ఇందులోనికి వేసుకొని, అలాగే 1.5 టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా ఇందులోనికి యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా పూర్తిగా మిక్స్ అయ్యేలాగా ఈ ఉప్మాను అనేది మెత్తగా కలుపుకోవాలి. మనకి ఈ ఉప్మా కలుపుకునేటప్పుడు చేతికి కొద్ది కొద్దిగా అంటుతున్నట్టు ఉంటుంది. అలా మనకు అంటకుండా ఉండాలంటే మనం చేతికి కొద్ది కొద్దిగా ఆయిల్ని కూడా అప్లై చేసుకొని ఇలా పూర్తిగా ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక 2 నుండి 3 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కాలండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమం ఉంది కదా, దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మనం రెగ్యులర్ సైజ్ వడాలు ఎలాగైతే చేసుకుంటామో అలాగే చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మనం రెగ్యులర్గా వడలు ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేత్తోని ఒత్తేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకొని ఒక్కొక్కటి ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని వడాలన్నింటిని కూడా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్ని వేడి చేసుకున్నాం కదా, అందులోనికి ఒక్కొక్కటిగా మెల్లిమెల్లిగా వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ వడాలన్నింటిని కూడా ఇందులోనికి ఒక్కొక్క దానిగా వేసేసుకోవాలి. ఇలా వడలు ఒకదానికొకటి వేసిన తర్వాత ఈ వడాలు అనేటివి వెంటనే కదపకుండా అలాగే ఒక 2-3 నిమిషాలు ఉంచేసినామంటే ఈ వడాలు అనేటివి పైనకి తేలుతూ ఉంటాయి. సో అప్పుడు మనం వాటిని ఒకదానికొకటి ఫ్లిప్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత వడలు అనేవి ఇలా పైకి తేలుతూ ఉంటాయి. అప్పుడు మనం ఒకదానికొకటి ఫ్లిప్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనం ఈ వడాలను చేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో కానీ పెట్టి చేయొద్దండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టి చేయడం వల్ల ఈ వడలు అనేటివి చాలా గట్టిగా అయిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మనం వడలు అనేటివి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మిగిలిన వడలన్నింటిని కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
చూడండి, మనం చేసుకున్న వడలన్నింటిని కూడా అయిపోయినాయి. మనం ఒక కప్పున్నర రవ్వకి నాకైతే ఒక 20 నుండి 25 వరకు వడలైతే వచ్చాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా ఈజీగా చేసి ఈ రవ్వ వడలు అయితే చాలా మెత్తగా వచ్చాయండి. మనం రెగ్యులర్గా మినప వడలు ఎలా అయితే చేసుకుంటామో ఈ వడలు కూడా అలాగే వచ్చాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel and thanks for watching. Thank.